లక్ష రూపాయల వైద్యాన్ని కేవలం పదివేలకే అందించాలని జైహింద్ హాస్పిటల్ను ప్రారంభిస్తున్నామని మేనేజింగ్ డైరెక్టర్లు మేజర్ డాక్టర్ యశ్వంత్ డాక్టర్ ఆశం భవన తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ గోపిశెట్టి యశ్వంత్ మాట్లాడుతూ చిన్న చిన్న వైద్య సేవల కోసం విజయవాడ వెళ్లడం జరుగుతుందని అనుకున్నంత స్థాయిలో నందిగామలో వైద్య సేవలు లేవన్నారు తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా ముఖ్యమైన అన్ని విభాగాలను నందిగామలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు ఇక్కడ మెయిన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అవైలబిలిటీ కొంచెం తక్కువ ఉండడం మేజర్ ఫెసిలిటీస్ ఇక్కడ లేకపోవడం చిన్న చిన్న ప్రాబ్లం కూడా విజయవాడ హైదరాబాద్ లాంటి ప్లేసులకు వెళ్ళి పేషెంట్లు ఇబ్బంది పడతాం ఇవన్నీ చూసి మేము ఇక్కడ ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ ఆ ప్రాబ్లమ్స్ని లోకల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మేము ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేస్తామండి మా వైఫ్ డాక్టర్ భావన మేడం కూడా ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ చేసిన తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తిరుపతి నుంచి ఎంఈ చేశారండి మేడంకి డయాబెటాలజీలో ఫెలోషిప్ అండ్ మేడం ఈజ్ ఎక్స్పీరియన్స్డ్ ఇన్ స్నేక్ బైట్ కేసెస్ అండ్ పాయిజనింగ్ కేసెస్ సో కరెంట్లీ మేము ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆల్ ఎమర్జెన్సీస్ డీల్ చేయడానికి అయ్యి వచ్చామండి హాస్పిటల్ అంతా బాగా అప్గ్రేడ్ చేసి ఆక్సిజన్ ఫెసిలిటీస్ ఐసీయూ సెటప్ ఓటీ క్యాజువాలిటీ అన్ని సెట్ అన్ని మెషినరీ కూడా ఢిల్లీ నుంచి హైయర్డ్ ఎక్విప్మెంట్ తెప్పించి బెస్ట్ ట్రీట్మెంట్ ఇన్ అఫర్డబుల్ రేట్స్ ఇవ్వడానికి మేము ప్లాన్ చేసాము సో మెయిన్లీ మా మోటో ఏంటంటే మీకు విజయవాడలో లేకపోతే హైదరాబాద్లో అయ్యే ఖర్చులో ఇరవై ముప్పై శాతంలో మేము ఇక్కడ కంప్లీట్ చేసి అదే ఫెసిలిటీని ఇక్కడ ఇచ్చి సక్సెస్ అవుదామనే మోటోతోనే ఇక్కడ వస్తాను మెడికల్ కేర్ అండ్ ఐసీయూలో మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి ఇప్పటి వరకు మంది కేసెస్ మీన్ లైక్ ఇప్పుడు రీసెంట్గా చెప్పాలంటే ఒక ప్లూరల్ ఎఫ్యూషన్ అని లంగ్స్లో వాటర్ నిండిపోయి ఒక త్రీ లీటర్స్ వరకు వాటర్ నిండిపోయి పేషెంట్ సివియర్ బ్రెత్లెస్నెస్ వస్తే కూడా అర్ధరాత్రి పదింటికి మేడం గారు ఒక ఎక్స్రేను అల్ట్రాసౌండ్ ఒక రూపాయి ఖర్చు లేకుండా పేషెంట్కి జస్ట్ స్టెప్ పెట్టి విని నీటిలు వేసి ఒక త్రీ లీటర్స్ వరకు వాటర్ తీయడం వల్ల పేషెంట్కి సిగ్నిఫికెంట్ రిలీఫ్ వచ్చిందండి ఆవిడ ఇప్పటివరకు అట్లాంటి రెండు మూడు సార్లు చేయించుకున్నారంట ప్రతిసారి ఆమెకి ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు అవ్వడం తప్ప పెద్ద రిలీఫ్ దొరకలేదు బట్ మేడం గారు చేశాక సిగ్నిఫికెంట్ రిలీఫ్ దట్టు ఒక ప్రస్తుతానికి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అసలు జీరో ఫీజు కాబట్టి ఆమెకి ఫ్రీగా మేము ట్రీట్మెంట్ చేసినట్టు అవుతుందండి తర్వాత అయినా సరే అది అట్లాంటి ప్రొసీజర్స్ ఏమైనా సరే ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో అయిపోయేలాగా ప్లాన్ చేస్తున్నాం అట్లాగే మాకు మంచి కేసెస్ చెప్పాలి ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే చనిపోయిన వాళ్ళని సిపిఆర్ చేసి బతికించి త్రాబొలైసిస్ చేసి వాళ్ళ హార్ట్ అటాక్స్ నుంచి బతికించడం ఓపీ పాయిజనింగ్ పాయిజనింగ్ కేసెస్లో వెంటిలేటర్ మీద పెట్టి చచ్చిపోయే పేషెంట్స్ని బతికించడం అట్లాగే క్రిటికల్ డయాబెటీస్ కేసెస్ షుగర్ కేసెస్ బాగా క్రిటికల్గా ఉన్నాయి సేవ్ చేసి చేయడాలు సివియర్ ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేయడాలు ఇలాంటి అన్నిటిలో మా ఇద్దరికి మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి మేమే కాదు మాతో పాటు ఒక టెన్ మంది టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు అందరూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ట్రైన్ అయిన ఎక్స్పర్ట్ డాక్టర్సే అందరూ రెగ్యులర్గా అవైలబుల్గా ఉంటారండి నందిగామలో ఇప్పటివరకు లేని గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ మా హాస్పిటల్కి వస్తారు దాంతోపాటు ఫిడియాట్రిస్ పిల్లల వైద్య విభాగం ఎముకల విభాగం సర్జరీస్ చెవి ముక్కు గొంతు ఐ విభాగం అన్ని విభాగాలు మేము కవర్ చేసామండి గానికాలజీ డిపార్ట్మెంట్ రావడానికి కొంచెం టైం పడుతుంది బట్ సూన్ మేము ఒక ఫెసిలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ చేయిస్తాం నేను డాక్టర్ భావన అండి నేను ఎంబీబీఎస్ ఏమో ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో చేశాను తర్వాత ఎంబీఏమో తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజ్ రూయా హాస్పిటల్లో చేశాను ఆ తర్వాత తను మా హస్బెండ్ ఇండియన్ ఆర్మీలో వర్క్ చేస్తున్నారు కాబట్టి తను ఎక్కడైతే పోస్టులు చేశారో అదే చోట ఎక్స్ మెన్ హాస్పిటల్స్ అని కూడా ఉంటాయండి ఆ ఎక్స్ సర్వీస్మెన్ హాస్పిటల్స్లో ఫిజిషియన్ లాగా తనతో పాటు బార్డర్స్లో అన్ని చోట్ల చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది మా ఇద్దరికి ఇప్పుడు దాకా అన్ని క్రిటికల్ కేసెస్ షుగర్ ఎక్కువైపోయి ఇబ్బంది పడే కేసెస్ పాయిజనింగ్ కేసెస్ తర్వాత సార్ అయితే ఈ మధ్య ఒక కేసు చనిపోయి హాస్పిటల్కి వెంటనే తీసుకొస్తాయి ఒక ఎనిమిది నిమిషాల లోపల హాస్పిటల్కి తీసుకొస్తే ఒక ఆర్మీ సోల్జర్ని మళ్ళీ సిపిఆర్ చేసి మళ్ళీ అన్ని ప్రొసీజర్లు చేసి కాపాడి మళ్ళీ హ్యాపీగా ఇంటికి పేషెంట్ పంపించారు ఈ మధ్యనే ఒక వన్ మంత్ బ్యాక్ నాకు తెలిసి సో మేము ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటి నందిగామలో అంటే ఇక్కడ అలాంటి సర్వీసెస్ ఇప్పటిదాకా అంత సర్వీసెస్ లేవు అంత ఫెసిలిటీస్ లేవు ఇక్కడ ప్రజ అంటే ఆర్మీలో చేశాం కాబట్టి ఖచ్చితంగా కమర్షియల్ మోటోతో అయితే ఎంటర్ అవ్వట్లేదు పేషెంట్స్కి సర్వీస్ చేద్దాము అని మోటతోనే ఇక్కడ నందిగామలో స్టార్ట్ చేయడం జరిగింది అది థ్యాంక్ యూ యాక్చువల్లీ అండి నేను స్కూలింగ్ అంతా చేసింది జగన్ మహదేవ్ సో దాని తర్వాత ఎంబీబీఎస్ గవర్నమెంట్ కాలేజ్ తర్వాత పీజీ కూడా సెంట్రల్ యూనివర్సిటీలో చేయడం వల్ల నేను చదువు మీద పెట్టింది నా పూర్తి లైఫ్లో ఇప్పటివరకు లక్ష రూపాయల కంటే తక్కువ ఉంటుంది సో నా ఉద్దేశం అంటే అంటే ఆ ఖర్చు లేదు కాబట్టి సంపాదించాలనే ఆశ అయితే మాకు లేదు సో అదే మోటోతో దిగుతున్నాం కాబట్టి నేను మా పార్ట్నర్ కనపడ అనిల్ కుమార్ గారు మేమిద్దరం నవోదయ స్కూల్ ఫ్రెండ్స్ సో నవోదయ స్టూడెంట్స్ అండ్ నవోదయ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇద్దానికి ఫిక్స్ అయ్యాము దాంతోపాటు సర్వీస్లో దేశం కోసం ఇంత సేవ చేసే ఆర్మీ వాళ్ళు ఆర్మీలోంచి రిటైర్ అయ్యాక ఆంధ్రపూరాలో మంచి ఆర్మీ హాస్పిటల్ లేదండి సో ఆ గ్యాప్ కవర్ చేయడానికి మేము ఎక్స్ సర్వీస్మెన్కి ఫ్రీ సర్వీసెస్ ఇద్దామని ఫిక్స్ అయ్యాము దాంతోపాటు ఎనభై సంవత్సరాలు పైబడి ఉన్న వయోవృద్ధులందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సర్వీసెస్ ఇస్తానికి కమిట్ అయి ఉన్నామండి దీంతోపాటు మనకి గ్రామీణ వైద్యులకి తర్వాత లో ఇన్కమ్ గ్రూప్స్కి మా మాకు తర్వాత ఎంత కుదిరితే అంత మా ఎంత లోగా చేయగలిగితే అంత ఫుల్ ఫ్రీ సర్వీసెస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను